అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు
6వ అధ్యాయము
6వ అధ్యాయము
11వ వచనం నుండి
11వ వచనం నుండి
7వ అధ్యాయము
7వ అధ్యాయము 5వ వచనం వరకు.
5వ వచనం వరకు. అప్పుడు వారు,
అప్పుడు వారు,
వీడు మోషే మీదను
వీడు మోషే మీదను దేవుని మీదను సణుగుచున్నాడు,
దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా
దూషణ వాక్యములు పలుకగా మేము వింటిమని చెప్పుటకు మనుషులను కూర్చుకుని
మేము వింటిమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకుని ప్రజలను పెద్దలను
ప్రజలను పెద్దలను అధికారులను శాస్త్రులను లేపి అతని మీదకి వచ్చి అతనిని పట్టుకుని
శాస్త్రులను రేపి అతని మీదికి వచ్చి అతన్ని పట్టుకుని మహాసభ యొద్దకు తీసుకుని పోయి
మహాసభ యొద్దకు తీసుకుని పోయి
అబద్ధపు సాక్షులను నిలువబెట్టిరి.
అబద్ధపు సాక్షులను నిలువబెట్టిరి.
వారు, ఈ మనుషుడెప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును
వారు, ఈ మనుషుడెప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును
మన ధర్మశాస్త్రమునకును
మన ధర్మశాస్త్రమునకును
విరోధముగా మాట్లాడుచున్నాడు.
విరోధముగా మాట్లాడుచున్నాడు.
ఈ నజరేయుడైన యేసు
ఈ నజరేయుడైన యేసు
ఈ చోటును పాడు చేసి
ఈ చోటును పాడు చేసి
ఈ చెట్టును పాసేసి
మోషే మనకిచ్చిన ఆచారములను
మోషే మనకిచ్చిన ఆచారములను
ఆచారంను
మార్చునని వీడు చెప్పగా
మంచినని చెప్పగా
మార్చునని వీడు చెప్పగా మేము
మేము వింటిమనిరి.
ఇంటి
వింటి అనిరి.
సభలో కూర్చున్న వారందరూ
సభలో కూర్చున్న వారందరూ
సభలో కూర్చున్న వారందరూ
అతని వైపు తేరి చూడగా
అతని వైపుగా
అతని వైపు తేరి చూడగా అతని ముఖము
అతని ముఖము దేవదూత ముఖము వలె
ముఖము
దేవదూత ముఖము వలె
ముఖం వలె ప్రశాస్తుంది.
వారికి కనబడెను.
వారికి కనపడెను.
అపోస్తలులకార్యములు
అపోస్తలుల
భక్తుల
7వ
కార్యములు
కార్యము
అధ్యాయము.
7వ అధ్యాయము.
ప్రధాన యాజకుడు,
ప్రధాన యాజకుడు,
అన్ని యాచకులు
ఈ మాటలు నిజమేనా
ఈ మాటలు నిజమేనా
మాట నిన్నేనా అన్నాడు.
అని అడిగాను.
అని అడిగాను.
అందుకు స్తెఫను
అందుకు స్టెఫెన్ అప్పుడు
చెప్పను
చెప్పినదేమనగా,
ఏమనగా,
చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా,
సహోదరులారా, తండ్రులారా, వినుడి.
వినండి.
వినుడి.
మన పితరుడైన అబ్రాహాము
మన పితరుడైన అబ్రాహాము
హారానులో కాపురముండక మునుపు
హారానులో కాపురముండక మునుపు
కాకుండా ముందుకు ముందు
మెసొపొతామియలో ఉన్నప్పుడు
మెసొపొతామియలో ఉన్నప్పుడు దేవుడు
ఉన్నప్పుడు
మహిమగల దేవుడు
ప్రత్యక్ష మహిమగల దేవుడు
లేవు అతని
అతనికి ప్రత్యక్షమై,
అతనికి ప్రత్యక్షమై, నీవు దేశమును నీ స్వజనమును
నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి
విడిచి బయలుదేరి
లేదు
నేను నీకు చూపింపబోవు దేశమునకు
నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో
రమ్మని అతనితో చెప్పెను.
అతనితో చెప్పాను.
చెప్పెను.
అప్పుడతడు
అప్పుడు అతడు
అప్పుడు అతను
కల్దీల దేశమును విడిచిపోయి
కల్దీల దేశమును విడిచిపోయి
విడిచిపోయి
హారానులో కాపురముండెను.
హారానులో
కాపురముంది
అతని తండ్రి
కాపురముండెను. అతని తండ్రి మరణించెను.
చనిపోయిన తరువాత
చనిపోయిన తర్వాత
తర్వాత
అక్కడ నుండి
అక్కడ నుండి
నుండి
మీరిప్పుడు కాపురమున్న
మీరు ఇప్పుడు
మీరిప్పుడు
ఈ
కాపురమున్న
కాపురమున్న
దేశమందు నివసించుటకై
ఈ దేశములో నివసించుటకై
ఈ దేశంలో
దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను.
దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను.
ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను
ఆయన ఇందులో అతనికి పాదము పట్టినంత భూమి అయినను
స్వాస్థ్యముగా ఇయ్యక
స్వాస్థ్యముగా ఇయ్యక
అతనికి కుమారుడు లేనప్పుడు
అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత
అతనికిని అతని తరువాత అతని సంతానమునకును
అతని సంతానమునకును
దీనిని స్వాధీనపరుతునని
దీనిని స్వాధీనపరుతునని
అతనికి వాగ్దానము చేసెను.
అతనికి వాగ్దానము చేసెను. Acts chapter 6
Chapter 6 11 to
11 to chapter 7 5.
chapter 7 5. Then they secretly
Then they secretly
instigated men who said,
instigated men who said,
"We have heard him
"We have heard him
speak blasphemous words
speak blasphemous words
against Moses and God."
against Moses and God.
And they stirred up the people
And they stirred up the people and the elders
and the elders and the scribes,
and the scribes,
and they came upon him
and that came upon him
and seized him
and seized him
and brought him before the council.
and brought him before the council.
And they set up false witnesses
And they set up false witnesses who said, "This man
who said, "This man never ceases to speak words
never ceases to speak words
against this holy place
against this holy place and the law.
and the law. For we have heard him
For we have heard him say that
say that this Jesus of Nazareth will destroy
this Jesus of Nazareth will destroy this place
this place and will change the customs
and will change the custom
that Moses delivered to us."
that Moses delivered to us.
And gazing at him,
And gazing at him,
all who sat in the council
all who sat in the council saw that
saw that his face was
his face was
like the face of an angel.
like the face of an angel.
Acts chapter 7.
Acts chapter 7.
And the high priest said,
And the high priest said,
"Are these things so?"
"Are these things so?"
And Stephen said,
And Stephen said, Brothers and fathers, Hear me.
Brothers and fathers, hear me. The God of glory
The God of glory
appeared to our father
appeared to our father Abraham
Abraham when he was in Mesopotamia,
when he was in Mesopotamia,
before he lived in Haran,
before he lived in Haran, and said to him, Go out from your land and from your kindred
and said to him, Go out from your land and from your kindred and go into the land
and go into the land
that I will show you.
that I will show you.
Then he went out
Then he went out
from the land of the
from the land of the Chaldeans
Chaldeans and lived in Haran.
and lived in Haran.
And after his father died,
And after his father died,
God removed him
God removed him from there
from there into this land
into this land
which you are now living.
which you are now living.
Yet he gave him
As he gave him
no inheritance in it,
no inheritance in it,
not even a foot's length,
not even a foot's length,
but promised to give it
but promised to give it
to him as a possession
to him as a possession
unto his offspring after him.
into his offspring after him.
after
Though he had no child.
Though he had no child.